రోజు ఏదైతే వైసీపీ ప్రభుత్వం చేస్తున్న విష ప్రచారం గోతి గీతాంజలి మృతి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు సజ్జా అజయ్ వీడియో ట్రోల్ చేయడం వల్లే ఆమె సూసైడ్ చేసుకుందనే విష ప్రచారాలు చేస్తున్నారు దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం గీతాంజలి జాన్వర్ యూట్యూబ్ ఛానల్లో బాగా మాట్లాడిన ఒక వీడియో వైరల్ అయింది అది చూసి వైసీపీ సోషల్ మీడియా ఆమె తాడేపల్లి సోషల్ మీడియా ఆఫీస్కి పిలిపించుకొని ఆమె చేత అనేక వీడియోలు చేయించుకుంటున్నారు ఆ క్రమంలోనే ఆమె మొన్న వైసీపీ సభలో మరి అమ్మ అమ్మఒడి ఐదు సార్లు ఇచ్చారు తన ఎనిమిది సంవత్సరాల ఇళ్ళకని చెప్పటం రాష్ట్రం అంతా కూడా చూసింది ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది ఆమెద ట్రోల్స్ చేశారు అయితే దురదృష్టకరం ఆమెకి ఏడో తారీఖున ట్రైన్ యాక్సిడెంట్ జరిగిందండి మరి ఆ ట్రైన్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత కనీసం ఈ ప్రభుత్వం ఆమె వైపు చూడలేదు ఆమె ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది మరి తర్వాత అక్కడ చికిత్స తీసుకుంది మరి సజ్జ అజయ్ ఏదైతే వీడియో విడుదల చేశాడో అది పదో తారీఖున విడుదల చేశాడు అదేవిధంగా ఆమె చనిపోయింది పదకొండో తారీఖు ఆమె చనిపోగానే ఇదంతా కూడా ఒక డ్రామా నడిపింది ఈ వైసీపీ ప్రభుత్వం ఆమె చనిపోయింది కేవలం సోషల్ మీడియాలో సజ్జాజయ్ ట్రోల్ చేశాడని చెప్పి ఒక విష ప్రచారం చేయటం నిజంగా దురదృష్టకరం ఏడో తారీఖున ఆమెకు యాక్సిడెంట్ అయితే పదకొండో తారీఖు వరకు కనీసం స్పందించని ఈ వైసీపీ ప్రభుత్వం ఆమె మృతి చెందగానే ఈ విధంగా ఈ విష ప్రచారం తరలిపడం అనేది నిజంగా విచారకరం దురదృష్టకరం కనీసం ఈ నాలుగు రోజులు ఆమె వైపు చూడండి నిజంగా ఆమె సూసైడ్ చేసుకుంటే ఎందుకు పోలీసులు ఆమె వాంగ్మూలం తీసుకోలేదు ఈ నాలుగు రోజులు ఎందుకు ఎఫ్ఐఆర్ మరి సజ్జాజయ్ మీద నమోదు చేయలేదు కేవలం ఆ మృతి చెందిన తర్వాత ఈ ఫేక్ ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేశారు దీనికి తప్పకుండా ప్రభుత్వం సమాధానం చెప్పాలి ఈ నాలుగు రోజులు ఎందుకు స్పందించలేదు అదేవిధంగా ఆమె మృతి చెందింది ట్రైన్ యాక్సిడెంట్ వల్ల అని చెప్పి ఈ ప్రభుత్వమే ఎఫ్ఐఆర్ నమోదు చేసింది మళ్ళీ ఇంతలోనే ఈ ఫేక్ ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేస్తాడు కాబట్టి పూర్తిగా ఖండిస్తున్నాం వైసీపీ పార్టీ పుట్టిందే శవ రాజకీయాల మీద ఎప్పుడూ కూడా శవ రాజకీయాలతో ముఖ్యంగా శవాల మీద పేలాలు ఏరుకుంటూ నడిపే ఈ పార్టీ వైసీపీ పార్టీ అదేవిధంగా ఈ రోజు ప్రజలు కూడా ఏ ఈ పార్టీ మీద ఉన్నారు తప్పకుండా ఈ పార్టీకి ప్రజలు త్వరలో బుద్ధి చెప్తారు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్